అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను sankashtahara chaturthi నాడు వినాయకుడి పూజ ఏ విధంగా చేసుకోవాలో చెప్పబోతున్నానండి. ఆ రోజు గురువారం కాబట్టి బాబా గారికి ఇలా తొలికుండుగా వండిన అన్నాన్ని నైవేద్యంగా పెట్టాము. పూజకి అన్నీ సిద్ధం చేసుకున్నాను. వినాయకుడికి ప్రత్యేకమైన పూజ కోసమని పక్కగా ప్రభావళి పెట్టుకున్నానండి. అలాగే పూజా మందిరం దగ్గర ముగ్గు కూడా వేసుకున్నాను. మనకి ప్రతి అమావాస్యకి ముందు వచ్చే sankashtahara chaturthi నాడు వినాయకుడిని చాలామంది ముడుపు కట్టి పూజ చేసుకుంటారు కదండి. సో ప్రతి నెల ముడుపు కట్టడం కుదరని వాళ్ళు వినాయకుడికి చిన్నగా కూడా పూజ చేసుకోవచ్చండి. షోడశోపచారాలతో వినాయకుడికి పూజ చేసుకుంటూ అభిషేకం అనే ఉపచారం దగ్గర నేను ఈ విధంగా పసుపు, కుంకుమ, గంధం, విభూది ఇలా అన్నిటితో స్వామికి అభిషేకం చేసుకుంటూ నేను పూజ చేసుకుంటానండి. మీ దగ్గర విగ్రహం లేనట్లయితే మీరు అభిషేకం చేయకుండా మామూలుగానే షోడశోపచార పూజ చేసుకోవచ్చు. ఒకవేళ పంచామృతం సిద్ధం చేసుకొని ఆవు పాలు, ఆవు పెరుగు, నెయ్యి, తేనె, పన్నీర్ అలా ఇవన్నీ పంచామృతం మొత్తం కలిపి కూడా స్వామికి అభిషేకం చేసుకోవచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా వినాయకుడికి ఎరుపు రంగు అంటే ఇష్టం కదండి. sankashtahara chaturthi నాడు ఎర్రని కుంకుమ నీటితో స్వామికి అభిషేకం చేసుకొని ఎర్ర గులాబీలతో పూజిస్తే చాలా మంచిదండి. అలాగే sankashtahara chaturthi నాడు సంకటనాశన ganesha స్తోత్రం అని ఒక మంత్రం ఉంటుందండి. అది చాలా పవర్ఫుల్ మంత్రం. ప్రతిరోజు ఈ మంత్రాన్ని చదువుకోవచ్చు. లేదంటే sankashtahara chaturthi నాడు ఈ సంకటనాశన ganesha స్తోత్రాన్ని 16 సార్లు చదువుకుంటే చాలా చాలా మంచిదండి. వినాయకుడికి వ్రతం చేసినంత ఫలితం ఉంటుంది. ఇక్కడ స్వామిని మంచినీటితో అభిషేకించిన తరువాత ఈ వస్త్రాన్ని అలంకరిస్తున్నాను. మనకి వన్ టౌన్లో చిన్న చిన్న వస్త్రాలు దొరుకుతాయి కదండి, దేవుళ్ళకి సంబంధించిన రెడీమేడ్ వస్త్రాలు అమ్ముతున్నారు ఇప్పుడు. సో ఇలా ఒక చిన్న వస్త్రం తీసుకున్నాము. ఇది 25 రూపీస్కి తీసుకున్నాము. మన దగ్గర ఉన్న విగ్రహం సైజుని బట్టి మనం డ్రెస్ తీసుకోవచ్చు. ఇంకా చిన్న సైజ్ కూడా ఉంటాయండి. నేను తీసుకున్నది చిన్న సైజ్, ఇంకా దీనికన్నా కూడా చిన్న సైజు ఉన్నాయి. ఇలా మెల్లో స్వామికి ఈ చిన్న దండ వేసుకుంటున్నానండి. ఇలాంటివి కూడా బయట అమ్ముతున్నారు, కానీ అవి కొంచెం పెద్దగా లావుగా ఉన్న పూసలు వస్తున్నాయి. ఈ సన్న పూస అనేది నేను రెడీ చేసుకున్నానండి ఇంట్లో. అలాగే స్వామికి పెట్టిన ఈ గొడుగు వచ్చిన కిరీటం 100 రూపీస్కి తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న కిరీటాలు కూడా మనకి మార్కెట్లో అమ్ముతారు. దీనికి మైనం పెట్టి స్వామి తలపైన ఇలా అంటిస్తే చాలండి, కిరీటం పడకుండా ఉంటుంది మనకి.
ఈ గ్రీన్ కలర్ డ్రెస్లో కిరీటం పెట్టి ముత్యాల దండ వేసి ప్రభావళి పైన కూర్చోపెడితే వినాయకుడు ఎంత ముద్దుగా ఉన్నాడో తెలుసా అండి. పూజ చేస్తున్నంతసేపు వినాయకుడిని అలా చూస్తూనే ఉండాలనిపించింది, అంత బాగున్నాడు. ఇక స్వామికి అభిషేకం చేశాక మిగిలిన ఉపచారాలు సమర్పించి సంకటనాశన ganesha స్తోత్రం మీరు బుక్లో చదివితే వస్తుందండి. లలితా సహస్రనామం బుక్ ఉంటుంది కదా, ఆ బుక్లో ఉంటుంది. లేదంటే గూగుల్లో అయినా సెర్చ్ చేసుకోవచ్చు, లేదా యూట్యూబ్లో కూడా వస్తుంది. చాలా ఈజీగా ఉంటుందండి ఆ మంత్రం. అది 16 సార్లు చదవాలి. మీకు లెక్క తెలియడం కోసం వీలైతే 16 ఎర్ర గులాబీలు దగ్గర ఉంచుకొని, సో ఒక్కొక్క గులాబీ ఒక్కొక్క స్తోత్రం అయినప్పుడల్లా స్వామి దగ్గర ఉంచుతూ 16 సార్లు చదువుకోవచ్చు. ఈ సంకటనాశన ganesha స్తోత్రంతో పాటు వినాయకుడికి అష్టోత్తరం కూడా చేసుకోవచ్చండి. అక్షింతలతో స్వామికి అష్టోత్తరం కూడా చేసుకున్నాను. స్తోత్ర పారాయణం చేసుకున్న తరువాత ఇక్కడ నేను కొబ్బరికాయ కొట్టి బెల్లం నైవేద్యంగా సమర్పించాను. మీ దగ్గర ఏ పళ్ళున్నా సరే వినాయకుడికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ముఖ్యంగా ఎరుపు రంగులో ఉన్న దానిమ్మ పళ్ళు అలాంటివి స్వామికి నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిదండి. లేదంటే వండిన నైవేద్యం ఏదైనా స్వామికి సమర్పించవచ్చు. ఈ sankashtahara chaturthi పూజ ఉదయం కుదిరితే ఉదయం చేసుకోవచ్చండి, కుదరని వాళ్ళు సాయంత్రం అయినా సరే చేసుకోవచ్చు. ఒకవేళ సాయంత్రం చేసుకునే వాళ్ళు ఉపవాస నియమం పాటించలేకపోయినా మాంసాహారం మాత్రం తినకుండా ఉండాలండి ఆ రోజు. ఇక ధూపం దీపం నైవేద్యం స్వామికి చూపించాక చివరిగా మంగళహారతిని ఇవ్వాలి. sankashtahara chaturthi నాడు ముడుపు కట్టలేని వాళ్ళు ఈ విధంగా కూడా వినాయకుడిని పూజించుకోవచ్చు. ఈ సంకటనాశన ganesha స్తోత్రం చాలా పవర్ఫుల్ అండి. ఈ ఒక్క స్తోత్రానికి సకల కష్టాలను దూరం చేయగల శక్తి ఉంది. అందుకే ప్రత్యేకించి sankashtahara chaturthi నాడు ఈ స్తోత్రాన్ని తప్పకుండా చదువుకోవాలి. అలాగే చాలామంది ప్రీవియస్ వీడియోస్లో అడుగుతున్నారు కదా, దేవుడి విగ్రహాలకి మీరు వేసిన కలర్స్ ఏంటివి, ఎలా వేశారు అని. ఇవి నెయిల్ పాలిష్ అండి. 20 రూపీస్ బాటిల్ ఉంటుంది కదా, ఆ నెయిల్ పాలిష్ కలర్ ఈ విధంగా డ్రెస్ లాగా మేము విగ్రహాలన్నిటికీ వేసుకున్నాము. ఈ కలర్ పోతుందా అని చాలామంది అడిగారండి. నాకైతే ఇన్నిసార్లు క్లీన్ చేశాను కానీ ఇంత కూడా నాకు కలర్ ఏ విగ్రహానికి కూడా పోలేదండి. నేను బ్రష్తో కూడా క్లీన్ చేస్తాను, అయినా సరే కలర్ పోలేదు. విగ్రహాలు అయితే చూడ్డానికి ఎంత అందంగా ఉన్నాయో ఆల్రెడీ వీడియోస్లో మీరు కూడా చూస్తున్నారు కదా. ఒకవేళ నచ్చితే మీ ఇంట్లో ఉన్న దేవుడి విగ్రహాలకి ఒక్కసారి ఇలా వేసి చూడండి, చాలా కలగా ఉంటాయి చూడ్డానికి. ఇలా సులువుగా చేసుకునే sankashtahara chaturthi పూజ మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.